శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అమ్మ మనకు ఏది చెప్పినా కూడా సమస్యలు అనేవి పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. మన సమస్యలన్నీ కూడా తొలగించే అమ్మ ఉండగా మనకు భయం ఎందుకు? విద్య అవ్వచ్చు, ఎటువంటి కుటుంబం సమస్యలైనా కూడా, పెళ్ళిళ్ళు జరగాలని, వ్యాపార సమస్యలు కానీ ఏవైనా సరేనండి, మనం గనక అమ్మవారిని ఆశ్రయించి మన గోడును గనక అమ్మవారికి చెప్పుకుంటే గనక ఖచ్చితంగా మన సమస్యలు ఏమైనా సరేనండి, ఖచ్చితంగా అమ్మ పరిష్కారం అనేది చూపించి మన జీవితానికి సంతోషమయం చేస్తుంది. బిడ్డ, నన్ను ఒక్కసారి తాకి నేను చెప్పే సందేశం వినమ్మా, నీ జీవితానికి అదృష్టం పట్టబోతుందని దుర్గమ్మ తల్లి అయితే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆ పూర్తి వీడియో అనేది కింద లింక్ ఇచ్చానండి, మీరు తప్పకుండా దాన్ని క్లిక్ చేసి ఫుల్ వీడియో మొత్తం చూస్తే కనుక అమ్మవారు మనకు అసలు ఏం చెప్తున్నారు అని మనం తెలుస్తుంది. మీరు తప్పకుండా ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. సర్వే జనా సుఖినోభవ.